హాయ్ అండి, welcome to my channel. నేను మీ Rajeshwari. మిగిలిన అన్నంని ఏం చేయాలనేది అనుకుంటున్నారా? ఇదిగోండి, ఈ రైస్ని ఇలా పుల్లు పుల్లు చేసేసాను. ఇలా పుల్లు చేసిన తర్వాత ఇది పక్కా పెట్టేసుకొని, అలాగే రెండు గ్రీన్ చిల్లీ తీసుకున్నాను, మూడు తీసుకొని అలా టూ టూ పీసెస్ లాగా కట్ చేసుకొని, కొద్దిగా కరివేపాకు, రెండు లెమన్ తీసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి, ఒక ఎల్లిపాయగడ్డ, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, మినపప్పు, పసుపు, ఉప్పు, ఇవన్నీ సరిపోతాయండి. అలాగే ఆయిల్ కూడా తీసుకొని మనం మూకుడు పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకుందాం. ఇదిగోండి, ఇలా మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ జీలకర్ర వేసుకుందాం. హీట్ అవుతుంది కదా ఆయిల్, జీలకర్ర హీట్ అయింది కదా. ఇప్పుడు శనగపప్పు, మినపప్పును వేసేసుకుందాం. అది కూడా హీట్ అవుతుందండి. ఎండుమిర్చి, అలాగే ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు గ్రీన్ చిల్లీ వేసుకుందాం అండి. పోపు మాడకుండా ఉండాలంటే ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. కాబట్టి ఈ గ్రీన్ చిల్లీ అనేది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనం ఈ లెమన్ని టూ టూ పీసెస్గా కట్ చేసుకుందామండి మిడిల్లోకి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిలో మనకి గింజలు ఉన్నాయి కదా, ఈ గింజల్ని ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ఒత్తేస్తే మొత్తం పోతాయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ ఫోర్ మనం చేసేసుకుందాం. అంతలోపు ఈ పోపు అనేది ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి పల్లీలు అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పల్లీలు అనేది కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు యాడ్ చేసుకుందాం. మనకి కలర్ఫుల్గా ఉండాలి కాబట్టి పసుపు అనేది కొద్దిగా ఎక్కువనే యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి ఎల్లిపాయలు ఇందాక ఒక గడ్డ తీసుకున్నాం కదా, అది కచ్చపచ్చగా దంచుకొని ఇలా వేసుకోవాలి. ఆఫ్టర్ మనం దీంట్లో సాల్ట్ తగినంత యాడ్ చేసుకుందాం. ఇది రైస్ కాబట్టి నేనైతే రైస్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేయనండి, కాబట్టి కొంచెం ఎక్కువనే వేస్తున్నాను. అలాగే గ్రీన్ చిల్లీ కూడా వేసాం కదా, సాల్ట్ ఎక్కువనే పడుతుంది. అండ్ ఆల్సో మనం లెమన్ కూడా వేస్తున్నాం కాబట్టి సాల్ట్ అనేది ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు లెమన్ పిండి వేసుకుందాం.
ఇదిగోండి, నేను ఇలా బౌల్లో పిండుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులో పోస్తున్నాను. ఇలా పోసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు ఫ్రై కావాలండి. ఈ వాటర్ అన్నీ కొంచెం బాగా దగ్గర పడ్డ తర్వాత మనం రైస్ని వేసుకుందాం. నేనైతే నిమ్మకాయలు టూ తీసుకున్నానండి, పులుపు బాగుండడానికి. మీరు కొంచెం ఇగ్నోర్ చేసే వాళ్ళైతే ఒక నిమ్మకాయ వేసుకున్న సరిపోతుంది ఆ రైస్కి. ఇదిగోండి, రైస్ వచ్చేసి టూ కప్స్ దాకా ఉంటుంది పెద్ద కప్ తోటి. కాబట్టి నేను టూ టూ లెమన్ తీసుకున్నాను, పులుపు బాగుండాలని. సాల్ట్ ఒకటి సరిగ్గా యాడ్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ పోపు అన్నమైనా ఏ కర్రీలోనైనా మనం సాల్ట్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలి, మనం తగినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి, అది ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం రైస్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, రైస్ మొత్తం ఇలా వేసుకొని మొత్తం మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవడమే. ఇలా కలుపుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇంతసేపు లో ఫ్లేమ్లో పెట్టాం కదా ఇది రైస్ అనేది. ఇప్పుడు ఫ్లేమ్ని మొత్తం హై ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ మినిట్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్. మిగిలిన అన్నంని వేస్ట్ చేయకుండా పడేయకుండా ఇలా ట్రై చేసుకొని తినండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.